VidhiAdinaVinthaNatakam ధారావాహిక 5వ భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొత్తగా పెళ్ళైన ప్రియాంక దగ్గరకు తన మాజీ ప్రేమికుడు మధు వస్తాడు. డిస్టర్బ్ అవుతుంది ప్రియాంక. గతంలో అతనితో తన పరిచయాన్ని గుర్తు చేసుకుంటుంది. గతంలో ఉద్యోగం కోసం మధుని తన తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్తుంది ప్రియాంక. మధుని ఆఫీసుకు రమ్మంటాడు ఆమె తండ్రి దామోదరం. మధు ప్రియాంకల మీద నిఘా పెడతాడు. ఇక VidhiAdinaVinthaNatakam ధారావాహిక 5వ భాగం వినండి. వీళ్ల మధ్య జరిగిన ప్రతి సన్నివేశం దామోదరానికి చేరవేశాడు భాస్కర్. భాస్కర్ దామోదరానికి నమ్మిన బంటు. మంచి పనుల్లో చెడు పనుల్లో భాస్కర్ చేయలేనిది ఏ పని కాదు. అందుకే తన కూతురి మీద ఓ కన్నేసి ఉంచమని చెప్పాడు. చూసిరమ్మంటే కాల్చి వచ్చే రకం భాస్కర్. అక్కడ జరిగేదానికి ఇంకో రెండు కలిపి దామోదరం రగిలిపోయేలా చెప్పాడు. అగ్గిమీద గొగ్గిలంలా మనసులో మండుతున్నాడు దామోదరం. దిక్కు ముక్కు లేని అనాథకు నా కూతురు కావలసి వచ్చిందా? వాణ్ణి నామరూపాలు లేకుండా చేస్తాను. మర్యాదగా నా బిడ్డను వదిలిపోతాడా సరే. ఆ పోకుండా ఏం చేస్తాడు? ఎంతో కొంత డబ్బు చేతిలో పెట్టానంటే ముష్టివాడిలా సంతోషంతో ఎగిరి గంతేస్తాడు. కాదు కూడదంటే కాళ్ళు చేతులు విరగ్గొట్టి గోదావరిలో తోసేయడమే. ఇక జన్మలో వాడి పీడ ఉండదు. బేబీ అడిగిందల్లా చేస్తున్నాను కాబట్టి ఇది అలాగే చేస్తాననుకున్నట్లుంది. ఒక్కగానొక్క కూతురని తన మనసు నొప్పించలేక ఆడింది పాడింది పాటలాగా గడిచిపోయింది. చూస్తూ చూస్తూ ఏమీ లేనివాణ్ణి తెచ్చి ఇంత సంపదకు వారసుణ్ణి ఎలా చేస్తారనుకుందో నాకు అర్థం కావడం లేదు. అందుకే చేతులు కాలేక ఆకులు పట్టుకునే కంటే ముందు చూపుతోనే బేబీకి పట్టిన దరిద్రాన్ని వదిలించుకోవాలి. గట్టి నిర్ణయం చేసుకున్నాడు దామోదరం. బేబీ, రేపటి నుండి పరీక్షలు కదా, బాగా చదువుకున్నావా? ఈరోజేంటి ఇంత లేట్ అయింది కాలేజీ నుండి రావడం? స్నేహితులతో పాటుగా చదువుకుంటున్నావా? పోనీలే తల్లి, ఈ సంవత్సరంతో నీ చదువు అయిపోతుంది. ఇక నుండి మన కంపెనీల బాధ్యతలు నువ్వు చూడాలి. నాతో పాటుగా నువ్వు రోజు కంపెనీకి వస్తే ఎలా చూసుకోవాలో తెలుస్తుంది. కూతురు ముఖంలోకి చూస్తూ నవ్వుతూ అడిగాడు. ఓ మా మంచి నాన్న, నేను అదే అనుకున్నాను, మీరు అదే చెప్పారు. ఈరోజు కాలేజీ చివరి రోజు కదా నాన్న, అందుకని మా స్నేహితులందరం కలిసి హోటల్కు వెళ్ళి వచ్చాం. బాగా చదువుకున్నాను, మంచి మార్కులతో పాస్ అవుతాను చెప్పింది సంతోషంతో.
అవునవును, తండ్రి కూతుర్లకు పనేముంది కనుక పెళ్ళిడికి వచ్చిన బిడ్డకు పెళ్లి చేసి ఆ ముచ్చట తీర్చుకుందామని ఈయనకు లేదు. చదువు అయిపోయింది, తన ఈడు పిల్లలందరూ పెళ్లి చేసుకుని పిల్లలు కంటున్నారు. మనకేమో ఏ ముచ్చట తీర్చుకోవాలన్న ధ్యాసే ఉండదు. ఎంతసేపు డబ్బు వ్యవహారాలు తప్ప ఇంక లోకమే లేదు. రుసరుసలాడుతూ చేతులు తిప్పుతోంది శారద. మళ్ళీ మొదలెట్టావు, ఇంకా ఏమీ అనలేదా అని అనుకుంటూ ఉన్నాను. చూడు శారదా, ఇది మన కాలం కాదు తొందరగా పెళ్లి చేసి కూర్చోబెట్టడానికి. నా కూతురు పెద్ద బిజినెస్ వేత్త కావాలి. కోట్లకు పడగలెత్తిన మన బేబీ కోసం మగపిల్ల వాళ్ళ తల్లిదండ్రులు మన చుట్టూ తిరగాలి. అప్పుడు గర్వంగా మన బేబీకి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం, అంతే కదా బేబీ? చిరునవ్వుతూ అంటూ కూతురు వైపు చూశాడు. ఇప్పుడన్నా తన మనసులో మాట బయట పెడితే నిక్కచ్చిగా చెప్పడమో లేక తన మనసును మార్చడమో చేయాలి అనుకున్నాడు. తండ్రి మాటలకు కలవరపడుతూ తండ్రి వైపు చూసింది. మధు గురించి చెప్పాలి, చెబితే నాన్న ఒప్పుకుంటాడో లేదో. నాన్న మాటలను చూస్తూ ఉంటే నాకు ఇప్పుడప్పుడే పెళ్లి చేసేలా కనిపించడం లేదు. అలాగని నేను పట్టుబట్టి అడిగితే కాదనడేమో. కాకపోతే మధు సంగతి తెలిసిన తర్వాత మా పెళ్లికి ఒప్పుకోడేమో ఆలోచించసాగింది. బాగుందండి మీ వరుస, అప్పటికి అది ముదురైపోతుంది. వచ్చేవాడు కూడా పెళ్లి కొడుకులా ఉండడు. పెళ్లి కొడుకు అన్నలానో లేకపోతే తండ్రిలాగానో ఉంటాడు. చూసేవాళ్ళందరూ కూడా మనల్ని వెక్కిరించక మానరు అంది ఎగతాళిగా. అబ్బా అమ్మా, నాన్న చెబుతున్నారు కదా, మధ్యలో నీ గోరేంటి? నాన్నకు తెలుసులే నాకెప్పుడు పెళ్లి చేయాలో. నేనేమంత ముదిరిపోను, నువ్వు కంగారు పడకు అంది తల్లిని కసురుతూ. అవునులే, ఆ తండ్రికి తగ్గ కూతురువే కదా, నా మాట నువ్వెందుకు వింటావు? దేనికైనా పెట్టి పుట్టాలంటారు. నీ పెళ్లి చూడాలని నాకు ఉండగానే సరిపోతుందా? ఆ యోగం ఉన్నప్పుడే పెళ్లి జరుగుతుందిలే, నాకెందుకొచ్చిన బాధ? తాను తినడం పూర్తి చేసి గిన్నెలు సర్దుకుని వెళ్ళిపోయింది పడుకోవడానికి. ఆమె కోపం చూసి తండ్రి బిడ్డలు నవ్వుకున్నారు. సరే నాన్న, నేను కూడా పడుకుంటాను, నిద్రొస్తోంది అంటూ తండ్రితో చెప్పి వెళ్ళింది. అక్కడే కూర్చుంటే ఏమడుగుతాడోనని అనుకుంది. సరే బేబీ పడుకో, రేపటి నుండే కదా పరీక్షలు, నువ్వు కంగారు పడకుండా హాయిగా పడుకో అన్నాడు ప్రియాంక తల మీద చేయి వేసి. తను ప్రాణంగా ప్రేమించే తన కూతురు తనతోనే మనసు విప్పి చెప్పకుండా నాతోనే అబద్ధం చెబుతోంది అంటే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ బలంగానే నాటుకుందన్నమాట. కానీ ఈ పరీక్షలు అయ్యేంతవరకు ఆగుతాను. ఎలాగూ చివరి సంవత్సరం పరీక్షలు, ఇప్పుడు హడావిడి చేశానంటే అంతా గందరగోళమవుతుంది. ఇన్నాళ్ళు కష్టపడి చదివిన చదువు పాడైపోతుంది మనస్సులో అనుకుంటూ రాత్రంతా ఆలోచిస్తూ ఉన్నాడు దామోదరం.
హాయ్ మధు, ఎలా రాసావు పరీక్ష? నాకైతే చాలా ఈజీగా వచ్చింది పేపరు. అబ్బా, ఈ పరీక్షలు ఎప్పుడెప్పుడు అయిపోతాయా అని ఎదురు చూస్తూ ఉన్నాను మధు. ఇక అప్పుడు మనం రోజు మన ఆఫీసులో కలుసుకోవచ్చు, ఏమంటావు? చిలిపిగా నవ్వుతూ అడిగింది ప్రియా. హాయ్ డాడీ, నేను చాలా బాగా రాశాను. ఏంటమ్మా అంత తొందరపడుతున్నావు? ఇంకెంత 15 రోజులేగా మనకు దూరం. అప్పుడు నిన్ను చూస్తూ నీతోనే ఉంటూ కాలం గడపచ్చు. అవును ప్రియా, మీ నాన్నకు మన విషయం చెప్పావా? ఒకవేళ మీ నాన్న మన పెళ్లికి ఒప్పుకోలేదనుకో, ఏం చేస్తావు? గప్చుప్పుగా మీ నాన్న చూసిన ముద్దపప్పు లాంటి అబ్బాయితో మూడు ముళ్ళు వేయించుకుంటావు కదూ, వేళాకోళం చేస్తూ అన్నాడు మధు. ఏయ్ నిన్ను, మరి నువ్వేం చేస్తావట? నాకంటే ఎర్రగా బుర్రగా ఉన్న పిల్లని చూసి వల్లో వేసుకుంటావా? ఇదిగో చూడబ్బాయి, ఇప్పుడే చెప్తున్నా, మా నాన్న గనక మన పెళ్లికి ఒప్పుకోలేదనుకో, నిన్ను మాత్రం వదిలిపెట్టను. మా నాన్నతో పోరాడైనా నీతో పెళ్లికి ఒప్పిస్తాను. మరీ కాదు కూడదంటే మనిద్దరం లేచిపోయి పెళ్లి చేసుకుందాం అంది బెదిరిస్తున్న ధోరణిలో. ఏమో, ఈ పెద్దవాళ్ళతో పెట్టుకుంటే చాలా కష్టం సుమి. ఎందుకంటే నేనా నయా పైసాకు కొరగాని వాణ్ణి. మీ నాన్నేమో సంఘంలో పలుకుబడి ఉన్న పెద్ద మనిషి. నాలాంటి నిరుపేదను ఒప్పుకుంటాడా? ఒకవేళ ఒప్పుకోకపోతే మనం పెళ్లి చేసుకున్నా మనల్ని ప్రశాంతంగా బతకనిస్తారంటావా ప్రియా? కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు లేకుండా నేను బతకలేను. నీ తోటిదే నా జీవితం కావాలనుకున్నాను. నాకు తెలుసు అందరి మాను కోసం అర్రులు చాచుతున్నానని. కానీ ఏం చెయ్యను, నా మనస్సు నా దగ్గర నుండి ఎప్పుడో వెళ్ళిపోయింది. మనస్సు లేకుండా మనిషి బతకడం సాధ్యమయ్యే పనేనా చెప్పు? ప్రియాంక చేతిని తన చేతిలోకి తీసుకుని పెదవులకు ఆనించుకున్నాడు. మధు, మధు, నువ్వే కాదు, నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఊహించుకోలేను. నాకు మా నాన్న ఆస్తి ఇవ్వకపోయినా పర్వాలేదు, నీతో కష్టమైనా అది నాకు స్వర్గంలా ఉంటుంది. మధు, నువ్వు అలా ఎందుకు ఊహించుకుంటున్నావు? మా నాన్న నా మాట ఎప్పుడూ కాదండు. త్వరలోనే మన విషయం మా నాన్నకు చెబుతాను. తొందరలోనే మనం భార్యాభర్తలం అవుతాం. నాకు ఆ గట్టి నమ్మకం ఉంది, చూస్తూ ఉండు అంది అతని భుజం మీద తలవాల్చి. ప్రియా, ఏంటి సంగతి? మనందరం విడిపోయే రోజు వచ్చింది. మాకు ఇప్పుడన్నా పార్టీ ఇస్తావా లేదా? ఎంతసేపు నువ్వు నీ ప్రియుడైనా మమ్మల్ని కాస్త పట్టించుకునేది ఉందా లేదా? అదంతా మాకు తెలియదు కానీ ఈరోజు ఎలాగైనా మా అందరినీ హోటల్కి తీసుకెళ్ళాలి, లేదంటే నీతో స్నేహం కట్ అంటూ ప్రియా స్నేహితులందరూ పట్టుబట్టారు. పరీక్షలు చివరి రోజు, మళ్ళీ అందరూ ఎప్పుడు కలుస్తారు అని అడిగారు.
సరే సరే పదండి వెళ్దాం. మీరు ఎక్కడికి వెళ్దామంటే అక్కడికే, కానీ ఒక్క షరతు, మీరెవరూ ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయొద్దు. మీ కష్టం వచ్చినవన్నీ తినండి, మొహమాట పడద్దు. మన స్నేహం ఎప్పుడూ గుర్తుండిపోయేలా ఉండాలి. అంతేకాదు, నా తృప్తి కోసం మీ అందరితో షాపింగ్ చేయాలని ఉంది. మీకు ఇష్టమైనవి కొనుక్కుంటారంటేనే నేను ఈరోజు మీతో రావడానికి ఒప్పుకుంటాను, సరేనా? గొంతు పెద్దదిగా చేస్తూ అడిగింది. ఏ ఈ రోజంతా నువ్వెలా చెప్తే అలానే వింటాం అంటూ అరిచారు అమ్మాయిలందరూ. ఏ ప్రియా, నీ ప్రియుని మాత్రం పిలవకే, అతను వచ్చాడనుకో నువ్వు మాతోని ఉండలేవు. నీ చూపులు నీ ధ్యాసంతా ఆయన కోసం. అప్పుడు మేము పిచ్చోళ్లలా నిన్ను చూస్తూ కూర్చుంటాం తెలుసా అంది ప్రియా స్నేహితురాలైన వందన. అవునవును వందన, నువ్వు చెప్పింది నిజం. దీనికి అతగాడు పరిచయమైనప్పటి నుంచి మనను పట్టించుకున్న పాపాన పోలేదు. అంతేలే, ప్రియుడి కన్నా మనం గొప్పనా చెప్పు అంది సీత ప్రియాంకను చూస్తూ. నువ్వు చెప్పింది నిజం సీత, అందమైనది, ఆస్తిపాస్తులకు కొదవలేదు. అందుకే కదా ఇంతమంది మనమున్నా ప్రియానే ఎన్నుకున్నాడు. మనమేమో ఆయన కోసం వెంటబడి తిరిగితే అతనేమో ఈవిడిగారి వల్ల పడిపోయాడు. ఎంతైనా మధు అదృష్టవంతుడు అంటాను కదా ప్రియా చెంప మీద బొద్దు పెడుతూ అంది ప్రియకు చాలా సన్నిహితురాలైన పద్మ. అబ్బా ఏంటే మీ ముచ్చట్లు, కాస్త ఆపుతారా? ఏంటే ఏమన్నారు? మధును నేను వల్ల వేసుకున్నానా అంటే మీరందరూ మధును ఇష్టపడ్డారా? చూశారా, నాకు కనీసం చెప్పను కూడా లేదు మీరు. ఏమ్మా చెబితే నువ్వు మధును మాకు వదిలేసేదానివా? అంత లేదులే, నువ్వు వదిలినా అతగాడు నీకోసం ఏం చేసైనా నిన్ను దక్కించుకునేవాడు. అబ్బా, మధు కంటికి మేము కనపడితే కదా అంది నవ్వుతూ సీత. అది సరే, అయిందేదో అయిపోయింది గాని ఇప్పుడే చెప్పండి, మధుని నేను ప్రేమించడం తప్ప? నేను మధుకు సరైన జోడీ కాదా? మా జంటను చూస్తే అందరూ ఈర్ష్యపడేలా ఉన్నామా లేదా చెప్పండి సిగ్గుపడుతూ అడిగింది ప్రియాంక. అబ్బో, ఇదంతా సిగ్గే, ఇప్పుడే అంతా ఖర్చు చేసుకోకు తల్లి, ముందు ముందు చాలా సిగ్గుపడాలి ప్రియా. నిన్ను చూస్తుంటే మాకే జలసీగా అనిపిస్తోంది తెలుసా. ఇంత అందమైన నీకు మన్మధుడు లాంటి మధు, ఇద్దరికిద్దరూ చక్కని జోడి. ఆ దేవుడు అన్నీ నీకే ఇవ్వాలా చెప్పు. మేము ఆడపిల్లలమేగా, మాకు నీకిచ్చిన వాటిలో కొన్ని ఇస్తే ఆయన సొమ్మేం పోయిందో ఆశ్చర్యపడుతున్నట్లు పోజుపెట్టి అంది వందన. అందరూ ప్రియను మాటలతో ఆట పట్టిస్తూ నవ్వుకుంటూ హోటల్లో ఎవరికిష్టం వచ్చినవి వాళ్ళు తిన్నారు. అక్కడి నుండి షాపింగ్ చేసుకున్నారు. వాళ్ళకేం కావాలో అవి కొనుక్కున్నారు. మొత్తం బిల్లు ప్రియాంకే చెల్లించింది. తిరిగి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు భారంగా. ఇంకా ఉంది VidhiAdinaVinthaNatakam 6వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.